నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఏకీభవించండి, ప్రార్థన చేద్దాము. పరమ తండ్రి, పరిశుద్ధుడా, ఆత్మస్వరూపుడా, నీకు స్తోత్రములు. నీ ప్రేమ చేత పాపులమైన మమ్ములను రక్షించుట కొరకు నీ కుమారుణ్ణి మా కొరకు ఈ లోకమునకు పంపావు. పాపపు ఊబిలో నుండి విడిపించి విమోచించిన దేవుడవయ్యా, నీకు స్తోత్రములు. మానవుడు నిన్ను ఆయాస పెడుతున్నా కూడా నీ ప్రేమ దయను బట్టి దినమెల్లా చేతులు చాపి నీ దగ్గరకు రావడం కొరకు ఎదురు చూస్తున్నావు తండ్రి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి అని పిలిచావు. ఆ పాప భారము నుండి మమ్ములను విడిపించినట్లుగానే అస్సాం రాష్ట్రంలోని హైలకండి జిల్లా ప్రజల రక్షణ కొరకు వేడుకుంటున్నాము. వారు మోస్తున్న పాప భారము నుండి విడిపించబడుటకు నీ తట్టు వారు తిరగడానికి వారికి నీ సత్య సువార్త ద్వారా, పరిశుద్ధాత్ముని ఆత్మకార్యము ద్వారా నీ వైపు ఆకర్షించబడటానికి సహాయం చేయండి తండ్రి. హైలకండి జిల్లా ప్రజలందరి మీద నీ కనికరము కృప చూపండి ప్రభువా. వారిని సాతాను బంధకాల నుండి విడిపించండి తండ్రి. వారు స్వతంత్రులవునట్లు నీ బలమైన హస్తము ద్వారా కార్యం చేయండి ప్రభువా. ఆ జిల్లాలోని నాయకులు, అధికారులు న్యాయ పరిపాలన చేయునట్లు వారిని కూడా రక్షించండి. వారికి జ్ఞానము దయచేయండి. ప్రజల మీద వారికి దయ పుట్టునట్లు సహాయము చేయండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరే బలపరిచి మీ దీవెనలతో నింపమని, నీ కొరకు వాడబడునట్లు మా అందరిలో భారమును కలుగచేయమని, ఆరోగ్య, ఆర్థిక, అన్నింటికీ మించి ఆత్మీయ జీవితమును బలపరచమని యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.